ముంబై పేలుళ్ల ఘటనలో కీలక నిందితుడు తహావూరును ఠానాకు భారత్కు అప్పగించవచ్చని అమెరికా కోర్టు తీర్పు ఇచ్చింది. 2008 నవంబర్ 26న ముంబైలో జరిగిన ఉగ్రమూకల దాడిలో 116 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ కేసులో పాకిస్తాన్ మూలాలు కలిగిన రాణా కీలక నిందితుడిగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో రాణాను అప్పగించాలని భారత్ చేసిన అభ్యర్థనను గతేడాది కాలిఫోర్నియా జిల్లా కోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దాన్ని అదే కోర్టులో ఆయన సవాల్ చేశాడు. ఆ తీర్పు రెండు రకాలుగా అమెరికా భారత నేరస్తుల అప్పగింత ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుందని రాణా తన పిటిషన్లో పేర్కొన్నాడు. తాజాగా రాణా దాఖలు చేసిన పిటిషన్ను తిరస్కరిస్తున్నట్లు ప్రకటించిన కోర్టు భారత్ అమెరికా మధ్య ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందానికి అనుగుణంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. అయితే రాణాను భారత్కు అప్పగించే ఆదేశాలను సవాల్ చేసేందుకు ఇంకా అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాణా ప్రస్తుతం లాస్ ఏంజలస్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో శిక్ష అనుభవిస్తున్నాడు.